Hi dear students and parents, apeapcet twenty twenty five admission సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చూద్దాం. ఏం సర్టిఫికేట్స్ కావాలి? మీరు రిజిస్ట్రేషన్ అయితే ఏడో తారీఖున మండే నుంచి మరి పదహారో తారీఖున అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Verification uploaded verification of uploaded certificates from ఏడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ముందు వెరిఫై చేసుకోండి. తక్షణ కర్తవ్యము నంబర్ వన్ రిజిస్టర్ చేసుకోవాలి. నంబర్ టూ సర్టిఫికేట్ వెరిఫై చేసుకోవాలి. వీటిల్లో ఏవైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ ఇమ్మీడియట్గా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. పదిహేడు లోపు మీరు కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. వెబ్ ఆప్షన్స్ మాత్రము పద్దెనిమిదో తారీఖు వరకు పెట్టుకోవాలి. పదమూడు నుంచి పద్దెనిమిదో తారీఖు సీట్ అలాట్మెంట్కు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. మరి సర్టిఫికేట్ వెరిఫికేషను మరి ఏమేమి సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి ఒకసారి చూద్దాం. మీకు వెబ్ కౌన్సిలింగ్కి సంబంధించిన రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ ఫర్ వెరిఫికేషన్ అమ్మ, ఇది చూసుకోండి. Certificate required for web counselling. ఈ సర్టిఫికేట్ లేనిదే వెబ్ కౌన్సిలింగ్ లేదు. The candidates are request to keep the following certificate before online online web కౌన్సిలింగ్కి మరి ఈ సర్టిఫికేట్ వెరిఫై చేసుకోవాలి. Number one rank card, hall ticket, number two రిమా మరి intermediate mark list, tenth class mark list, T C ఐదు, స్టడీ సర్టిఫికేట్స్ అయితే సిక్స్త్ నుంచి మరి ఇంటర్మీడియట్ వరకు ఏపీలో ఉన్న వాళ్ళు అయితే ఎలిజిబిలిటీ, వాళ్ళకి స్టడీ సర్టిఫికేట్స్ కూడా ఉండాలి. మరి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ లేటెస్ట్ ఉండాలమ్మా ఈ సేవాస్ నుంచి. రెసిడెంట్ నాన్ లోకల్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ విధమైన సర్టిఫికేట్స్. మరి అదేవిధంగా integrated community in case of S C S T issued community authority, not O B C students వీళ్ళకి మరి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్, మరి ఇన్కమ్ సర్టిఫికేట్. మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రావాలంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మరి ఈ సర్టిఫికేట్స్ అన్నీ కలిపి నే నీట్గా స్కానింగ్ తీసుకోండి. ఒక ఈ సేవా సెంటర్కి వెళ్ళి మిషన్లో పెట్టి స్కానర్ ఉంటుందమ్మా. ఫోను ఫోన్లో మీరు మీరు ఫోటోలు తీసి అప్లోడ్ చేయొద్దు, అవి రిజెక్ట్ అవుతాయి. ఇలా చేస్తే మీరు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సర్టిఫికెట్స్ ఇలా అప్లోడ్ చేస్తే రిజెక్ట్ అవుతాయి. కాకపోతే కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ సేవా సెంటర్కి వెళ్ళి స్కానింగ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు స్కానింగ్ మిషన్లో పెట్టి నీట్గా టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ను ఇవి మరి స్కాన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ ఆల్రెడీ పీడిఎఫ్ ఫైల్స్లో మీకు అవైలబిలిటీ ఉంటాయి. మెమరాండమ్ మార్క్స్ కానీ, డేట్ ఆఫ్ బర్త్, టీసీని, మరి స్టడీ సర్టిఫికెట్ నీట్గా స్కాన్ చేసి, తెలంగాణలో అయితే డైరెక్ట్గా మనం హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళాలి. కాకపోతే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఏంటంటే డైరెక్ట్గా వెరిఫికేషన్ ఆల్రెడీ మీరు అప్లోడ్ చేస్తే జస్ట్ జోసా పద్ధతిలో జోసా వాళ్ళు కూడా వెరిఫై చేస్తారు కదా. జోసాలో ఐఐటికి ఎలాగైతే మరి ఆన్లైన్ వెరిఫికేషన్ ఉంటుందో అలా నీట్గా ఏదో గజిబిజిగా చేస్తే మీ సర్టిఫికెట్లు మీకు వెబ్ కౌన్సిలింగ్ ఉండదు. ఇలా అప్లోడ్ చేస్తే వెబ్ కౌన్సిలింగ్ ఉండదు. కావాల్సిన సర్టిఫికెట్లు ఇలా అప్లోడ్ చేస్తే వెబ్ కౌన్సిలింగ్ ఉండదు. అది గుర్తుపెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికెట్ వెరిఫికేషన్ కరెక్ట్గా క్లియర్గా చేయండి. మరి సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయండి. సర్టిఫికెట్స్ ఇలా అప్లోడ్ చేస్తే మీకు వెబ్ కౌన్సిలింగ్ ఉండదు. మీ యొక్క మరి మీకు మీకు సీటు రావటం మరి సీటు రాదు, గుర్తుపెట్టుకోండి. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా నీట్గా సర్టిఫికెట్స్ ఎంత నీట్గా క్లారిటీగా ఉంటే వాళ్ళకి అంత మంచిది. వెరిఫై చేస్తారు, ఆన్లైన్లోనే వెరిఫై చేస్తారు. మరి all the best student. Thank you, bye.